Repe guruvaram. రేపు గురువారం రోజున కేవలం paccha karpuramtho ఈ పరిహారం చేయండి. మీ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. paccha karpuramtho రేపు గురువారం రోజున చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో 100% కూడా మీ సమస్యలను తొలగిస్తుంది. paccha karpuram అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. అలానే గురువారం అంటే విష్ణుమూర్తికి అలానే సాయిబాబాకి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. నిజానికి మన ధర్మాల ప్రకారం చూసుకున్నట్లు అయితే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క వారానికి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. అందులో గురువారం రోజున సాయిబాబాని పూజిస్తూ ఉంటారు. అంతేకాకుండా విష్ణుమూర్తిని కూడా పూజిస్తూ ఉంటారు. గురువారం అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. అలానే పరమేశ్వరునికి కూడా చాలా ఇష్టం. అందువల్ల గురువారం రోజుల్లో చేసేటటువంటి పూజలు పరిహారాలు చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. గురువారం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది, అత్యంత విశేషమైనటువంటిది. ఈ గురువారం అంటే విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టం. అందువల్ల గురువారం రోజున విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి paccha karpuramtho ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో వారి సంపద అనేది రెట్టింపవుతుంది. అంతేకాకుండా వారి సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఎలాంటి దరిద్ర బాధలు అనుభవిస్తున్న వారైనా సరే ఆ దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందుతారు. అంతేకాకుండా ఘోరమైనటువంటి దృష్టి దోషాల నుండి కూడా విముక్తిని పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున చేసే ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన సంపదను ఖచ్చితంగా పెంచుతాయి. paccha karpuram అనేది ఒక పాజిటివ్ ఎనర్జీని కలిగింపజేస్తూ ఉంటుంది. paccha karpuramtho మనం చేసే పరిహారాలు అనేవి 100% కూడా మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటాయి. paccha karpuram అనేది చాలా వరకు కూడా చాలా మేలుని చేస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరి ఇంట్లో paccha karpuram ఉండేలాగా చూసుకోవాలి. paccha karpuram ఎవరి ఇంట్లో ఉన్నా సరే ఆ ఇంట్లో నెగిటివ్ శక్తులు ఉండవు. ముఖ్యంగా ఆ సువాసన అనేది లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. కనుక ఇంట్లో paccha karpuranni బీరువాలో పెట్టడం వల్ల డబ్బు ఎప్పటికీ కూడా బీరువాలో ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. డబ్బుకి లోటు అనేది అసలు రానే రాదు. paccha karpuram అనేది అంతటి పవిత్రమైనటువంటిది. paccha karpuram అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఈ paccha karpuramtho చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాలు అయినా అద్భుతమైనటువంటి ఫలితాన్ని తెస్తూ ఉంటాయి. కాబట్టి paccha karpuranni ఎప్పుడూ కూడా ఇంట్లో వాడుతూ ఉండాలి. ఆ paccha karpuramtho రేపు గురువారం రోజున చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో ఈ పరిహారం వల్ల సమస్త పాపాలు దోషాలు అనేవి తొలగిపోతాయి.
ఈ paccha karpuram అనేది మన జీవితంలో ఎంతో మంచి ఫలితాలను, ముఖ్యంగా విపరీతమైనటువంటి ధనాకర్షణను చేస్తూ ఉంటాయి. కాబట్టి paccha karpuranni తప్పకుండా కూడా మీరు ఈ చిన్న పరిహారాన్ని paccha karpuramtho ఈ పరిహారాన్ని రేపు గురువారం రోజున చేయటం వల్ల చాలా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అలానే మీ జీవితంలో ఉండేటటువంటి చిన్న సమస్యలు అయినా పెద్ద సమస్యలు అయినా అన్నీ తొలగిపోతాయి. paccha karpuranni ప్రతి గురువారం రోజున ఇంట్లో బీరువాలో మీరు డబ్బుని ఎక్కడైతే దాస్తారో, అంటే బీరువాలోనే కాకుండా డబ్బుని మీరు ఎక్కడైతే దాస్తారో ఆ ప్రదేశంలో paccha karpuranni కొంచెం పెట్టండి. అలా పెట్టడం వల్ల అందులో నుండి వచ్చే సువాసన ఏదైతే ఉందో అది ధనాన్ని ఆకర్షిస్తుంది. ముఖ్యంగా ఆ సువాసన ఎక్కడైతే ఉంటుందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉండదు. ఆ సువాసన అనేది కేవలం దైవానికి ఇష్టమైనటువంటిది. ఎక్కడైనా దుర్వాసన వస్తే మాత్రమే అక్కడ లక్ష్మీదేవి నిలకడగా ఉండదు. అదే సువాసన వచ్చింది అనుకోండి, అక్కడ లక్ష్మీదేవి చాలా నిలకడగా ఉంటుంది. కాబట్టి paccha karpuramtho చేసే పరిహారాలు ఏవైనా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. నెగిటివ్ శక్తులు అనేవి అక్కడ ఉండకుండా చూస్తాయి. కాబట్టి paccha karpuranni తప్పకుండా మీరు ఇంట్లో మీరు డబ్బుని దాచే ప్రదేశంలో పెట్టుకోవాలి. ఈ paccha karpuram అనేది అత్యంత విశేషమైనటువంటిది, అత్యంత గొప్ప ఫలితాన్ని కూడా కలిగింపజేస్తుంది. కాబట్టి paccha karpuram చాలా పవిత్రమైనటువంటిది. paccha karpuramtho మర్చిపోకుండా రేపు గురువారం రోజున ఈ పరిహారాన్ని చేయండి. ఇంతకీ paccha karpuramtho ఈ పరిహారం ఎలా చేయాలో కూడా మనం తెలుసుకుందాం. paccha karpuram అనేది సాధారణంగా విష్ణుమూర్తికి హారతిని ఇవ్వాలి paccha karpuramtho. అలానే కర్పూర హారతి అంటే లక్ష్మీదేవికి, ముఖ్యంగా విష్ణుమూర్తికి కూడా అత్యంత ప్రీతికరం. కనుక కర్పూర హారతిని కూడా విష్ణుమూర్తికి అలానే లక్ష్మీదేవికి ఇవ్వటం చాలా ఉత్తమమైనటువంటిది. paccha karpuranni లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి హారతిని ఇవ్వటం, అలానే గణపతికి కూడా చాలా ఇష్టం. మనం ఇంట్లో ఏదైనా నైవేద్యాలు, ప్రసాదాలు తయారు చేసినప్పుడు కూడా paccha karpuranni వేసి వండుతూ ఉంటాము. ఈ paccha karpuram అనేది అంతటి పవిత్రమైనటువంటిది. అయితే paccha karpuramtho మీరు చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే చాలా మంచి రిజల్ట్ని ఇస్తూ ఉంటుంది. paccha karpuramtho చేసేటటువంటి ఏ పరిహారమైనా సరే చాలా మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి రేపు గురువారం రోజున కేవలం చిటికెడు paccha karpuramtho ఈ పరిహారం చేయండి. ఇది ఖచ్చితంగా కూడా మీ సంపదను పెంచుతుంది. అయితే చిటికెడు paccha karpuramtho ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా కొంచెం paccha karpuranni తీసుకోవాలి.
తర్వాత ఒక గ్లాసులో నీటిని తీసుకోవాలి. నీరు పంచభూతాలలో ఒకటి. అంటే మనకి నీరు, నింగి, గాలి, ఇవన్నీ అగ్ని, ఇవి ఏవైతే పంచభూతాలు ఉంటాయో వాటిలో ఒకటి ఈ యొక్క నీరు ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తుంది. ఈ సృష్టిలో అంటే నీటి శాతమే అధికంగా ఉంటుంది. మన శరీరం ఈ సృష్టికి సంబంధమై ఉంటుంది. మన శరీరంలో కూడా నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. నీరు సర్వరోగ నివారిణి కూడా. కాబట్టి ప్రతిరోజు ఎక్కువగా నీటిని తాగుతూ ఉండటం వల్ల ఎలాంటి రోగాలు కూడా రాకుండా ఉంటాయి. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఆరోగ్యం ఎల్లప్పుడూ బాగుంటుంది. బాడీ చాలా యాక్టివేట్గా ఉంటుంది. ముఖ్యంగా ఈ నీటితో నెగిటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి. కాబట్టి నీటిని ఒక గాజు గ్లాసులో తీసుకోవాలి. నిజానికి మన ఇంట్లో ఉండే కొన్ని రకాల వస్తువుల వల్ల మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులను తొలగించుకోవచ్చు. మన చుట్టూ ఏవైతే నెగిటివ్ శక్తులు ఉంటాయో వాటిని ఖచ్చితంగా కూడా తొలగించుకోవచ్చు. నీటితో ఇలా నెగిటివ్ శక్తులను తొలగించుకునేటటువంటి అంటే పరిహారాలు మన చుట్టూ ఉండేటటువంటి వస్తువులతో చేసుకోవచ్చు. కానీ వాటిపైన సరి అయిన అవగాహన అనేది లేకపోవటం వల్ల మనం వాటిని పట్టించుకోకపోవటం జరుగుతుంది. అయితే ఏవైతే మన చుట్టూ ఒక నెగిటివిటీని తొలగించుకోవాలి అనుకుంటున్నామో అలానే మనకే తెలియకుండా మన కంటికి గాలి అనేది కనిపించకుండా ఎలా అయితే మనకి ప్రాణం పోస్తూ ఉంటుందో, ఆ గాలినే లేకపోతే మనకు శ్వాస ఎలా అయితే ఆగిపోతుందో అలానే మన చుట్టూ నెగిటివిటీ కూడా అలానే ఉంటుంది. కంటికి కనిపించదు, కానీ అది మనకి చేయాల్సిన చెడు మొత్తం కూడా చేస్తూ ఉంటుంది. అలా నెగిటివిటీ అనేది పూర్తిగా కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చి దరిద్రం అనేది తొలగిపోయి మనకి ఎప్పుడూ కూడా చాలా మంచి ఫలితం అనేది ఉండాలి అంటే తప్పకుండా కొన్ని చిన్న చిన్న పరిహారాలు అనేవి చేస్తూ ఉండాలి. ఈ పరిహారాల వల్ల మన చుట్టూ ఉండే దరిద్రం అనేది తొలగిపోతుంది. అయితే ఈ పరిహారాన్ని ముఖ్యంగా karpuram ఎక్కడ ఉంటే అక్కడ నెగిటివిటీ అనేది అసలు ఉండదు. కాబట్టి రేపు గురువారం రోజున ఒక గాజు గ్లాసులో నీటిని తీసుకొని అందులో కొంచెం paccha karpuranni వేయాలి. ఆ paccha karpuranni నీటిలో వేసి ఆ తరువాత ఆ నీటిలో ఆ paccha karpuranni వేసి ఇంట్లో గోడలపైన మీ ఇంట్లో మొత్తం కూడా ఆ నీటిని ఏదైనా ఒక మామిడి ఆకు కావచ్చు, లేదా ఏదైనా ఒక ఆకుతో కానీ ఆకు సహాయంతో కానీ ఆ నీటిని మీ ఇల్లంతా చల్లండి. అలా చల్లటం వల్ల మీ ఇంట్లో నెగిటివిటీ ఏ మూలన ఉన్నా సరే తప్పకుండా తొలగిపోతుంది. అంతేకాదు దుష్టశక్తుల చెడు ప్రభావం అనేది అసలు మీ ఇంట్లో ఉండనే ఉండదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా తప్పకుండా ఈ చిన్న పరిహారంతో మీ దరిద్రాన్ని తొలగించుకోండి. మీకు ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది.
ఎలాంటి నెగిటివిటీ, ఎలాంటి దుష్ప్రభావాలు, ఎలాంటి చెడు శక్తులు అయినా తప్పకుండా తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇలా మీ ఇంట్లో ఉండే నెగిటివిటీని ఫస్ట్ తొలగించుకుంటే మాత్రమే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది, దరిద్రం అనేది తొలగిపోతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసి మీ చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులను తొలగించుకోండి. ఇక అలానే ధనానికి లోటు లేకుండా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.